Hi, this is Priya. Welcome to AP SV9 News. Vision 2047 రూపకల్పనలో గ్రామ సభల నిర్వహణ కీలక పాత్ర, జిల్లా కలెక్టర్ షణ్మోహన్. కాకినాడ జిల్లా పిఠాపురం నందు విజన్ 2047 రూపకల్పనలో గ్రామసభ నిర్వహణ కీలక పాత్ర పోషిస్తాయి అని, గ్రామానికి అవసరమైన పనులను గుర్తించడంతో పాటు ఎలాంటి సమస్యలైనా గ్రామ సభల్లో చర్చించవచ్చు అని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ అన్నారు. జాతీయ ఉపాధి హామీ పథకానికి సంబంధించి 2024-25 ఆర్థిక సంవత్సరంలో నూతన పనుల గుర్తింపు నిమిత్తం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అన్ని గ్రామాల్లో నిర్వహిస్తున్న గ్రామ సభలకు సంబంధించి శుక్రవారం పిఠాపురం మండలం చిత్రాడ సచివాలయం దగ్గర నిర్వహించిన గ్రామ సభకు ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ షణ్మోహన్, మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ, జనసేన నాయకులు మర్రెడ్డి శ్రీనివాస్, ఇతర ప్రజాప్రతినిధులతో కలిసి హాజరై చిత్రాడ గ్రామ సమస్యలపై చర్చించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విజన్ 2047 రూపకల్పనలో భాగంగా గ్రామ అవసరాలను గుర్తించి భవిష్యత్తులో ఈ అంశాలకు ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని అన్నారు. ఈ గ్రామ సభల్లో ఉన్న సమస్యల గుర్తింపు అందుబాటులో ఉన్న దృష్టిలో ఉంచుకుని సమాజానికి ఉపయోగపడే పనులతో పాటు వ్యక్తిగత అవసరాలైన స్వయం ఉపాధి, వ్యాపారులకు అవసరమైన రుణ సదుపాయం కూడా చర్చించవచ్చు అని అన్నారు. మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎస్ఎన్ వర్మ మాట్లాడుతూ గ్రామాల్లో ఉపాధి హామీ పని దినాల కూలీల సంఖ్య ఎక్కువ పెంచేలా చేయడం ద్వారా అభివృద్ధి పనులు చేపట్టడానికి అవకాశం ఉంటుందన్నారు. ఈ సమావేశంలో జిల్లా నీటి యాజమాన్యం సంస్థ ప్రాజెక్ట్ అధికారి వెంకటలక్ష్మి, చిత్రాడ గ్రామ సర్పంచ్ కొత్తలూరి సునీత, పిఠాపురం మండల తహసీల్దార్, ఎంపీడీఓ, ఉపాధి హామీ పథకం సిబ్బంది, ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈ గ్రామ సభలో ఓన్లీ వర్క్స్ గురించే కాదు, యాక్చువల్లీ గ్రామ సభల్లో మనం చర్చించాలనుకున్న ఏ టాపిక్ అయినా చర్చించగలిగే అధికారం ఆ గ్రామ సభకి, ఆ లోకల్ బాడీ అంటాం మనం, ఏమంటారు, స్థానిక సంస్థలకి ఎలాంటి ఇష్యూనైనా చర్చించగలిగే అధికారం ఉంది. ఈరోజు ఇక్కడ లా అండ్ ఆర్డర్ గురించి ఒక ఇష్యూ ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్కూల్లో లెట్స్ ఏదైనా పిల్లలకు సంబంధించిన ఏదైనా ఇష్యూ ఉండొచ్చు. వర్క్స్ గురించి మాత్రమే దీన్ని చూడొద్దండి. అది నా వైపు నుంచి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే దీంట్లో చాలా మంది నాకు తెలిసి నేను ఒక ఏదైనా ఇలా ఎప్పుడు జనాలు కూర్చున్నప్పుడు కూడా ఒక 15 నిమిషాలు, లెట్స్ గంట మీటింగ్ ఉంటే ఒక అర్ధ గంట మాక్సిమం ఒక ఆ ఇష్యూ గురించి మాట్లాడినా మిగిలిన టైం అంతా జనరల్ గా కూడా ఆ ఊర్లో ఉన్న ఇష్యూస్ గురించి మాట్లాడడం అలవాటు. అంటే అంగన్వాడీ సెంటర్ బాగాలేదనో, లేకపోతే ఇంకో స్కూల్లో టీచర్ వేకెన్సీ ఉందనో ఇలాంటివి. సో దయచేసి నేను ఇక్కడ ఈ గ్రామ సభ కంప్లీట్ అయ్యేంత వరకు ఆల్ కైండ్ ఆఫ్ ఇష్యూస్, అన్ని కైండ్ ఆఫ్ ఇష్యూస్ కూడా చూసుకోవాలి. అంటే ఓన్లీ వర్క్స్ గురించి కాదు ఎండిఓ గారు, అండ్ ఇది అది అన్నిటికన్నా ముఖ్యమైన పాయింట్. రెండోది, ఇప్పుడు ప్రతి స్టేట్కి ఒక 5 ఏళ్లకో 10 ఏళ్లకో ఏ కార్యక్రమాలు చేస్తామంటే ఒక విజన్ ప్లాన్ ఒకటి తయారు చేస్తాం. మీరు కూడా ఈ మధ్యకాలంలో న్యూస్లో చూస్తుంటారు. మన స్టేట్కి సంబంధించి కూడా ఒక విజన్ ప్లాన్ 2020 2047 సంబంధించి ఒకటి తయారు చేయడం జరుగుతుంది. దాంట్లో అతి ముఖ్యమైన పాత్ర అండ్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే గ్రామ సభ నుంచి స్టార్ట్ అవుతుంది. ఎందుకు స్టేట్లో ఏం చేయాలన్నా కూడా ఫైనల్గా చేయాల్సింది గ్రామాల్లోనో లేకపోతే వార్డులలోనే, అంతే కదండి. ఏం పాలసీ పెట్టినా ఏం డబ్బులు ఖర్చు పెట్టాలనుకున్నా రెండమ్మా తహసీల్దార్ గారు, రాష్ట్ర వ్యాప్తంగా ఒక విజన్ ప్లాన్ ఏదైతే తయారు చేసుకుంటున్నారో దానికి మూలం ఏంటంటే ఫస్ట్ గ్రామాల్లో ఏం చేద్దాం అనుకుంటున్నారు అంటే రకరకాల అవసరాలు ఉంటాయి కదా. కొందరికి ఇండివిజువల్ అవసరాలు అంటే నేను ఈ గ్రామంలో let's say నాకు తెలియదు మరి ఇక్కడ ఏదైనా ఫిషరీస్ ఉందో లేదో నాకు ఐడియా లేదు ఈ ఊర్లో. ఫర్ ఎగ్జాంపుల్
మనం రాజకీయాలు కానీ అన్నీ పక్కన పెట్టండి. మీ ఊరికి ఏం అవసరమో గుర్తించండి, వాటిని చెప్పండి. అవి తప్పకుండా కలెక్టర్ గారు కూడా మన అదృష్టం మన సమావేశానికి అటెండ్ అయ్యారు, వారి సమక్షంలో నిర్ధారించండి. కాకపోతే ప్రతిదానికి కొన్ని పరిధులు ఉంటాయి, అన్నీ తక్షణం చేయలేం. అందులో ప్రయారిటైజ్ చేద్దాం. ఏది మీకు ఇంపార్టెంటో ఆల్రెడీ ఈబీసీ కాలనీ గురించి మా దృష్టికి వచ్చింది, ఆల్రెడీ ఎస్టిమేట్స్ ఆల్రెడీ కూడా కొన్ని తయారు చేయించాం. అవన్నీ కూడా కలెక్టర్ గారి దృష్టిలో మేము పెడతాం. అవన్నీ కూడా ప్రాసెస్ జరుగుతున్నాయి. కాకపోతే మీ గ్రామస్తులు మీ అందరికీ చేసేదంటే అన్నీ ఇమీడియట్గా కావు. అందులో కొంచెం మీరు పెద్ద హృదయంతో సార్ మీరంతా యునానిమస్గా ఇది మాకు ముఖ్యం మీరు చెప్తే చేయడం సులువాడు. కానీ అట్లా కాకుండా నేను ఈ వీధిలో ఉన్నాను ఇదే కావాలి ముందు అంటే మాత్రం ఇబ్బంది పడతాం. మీరంతా కూడా పెద్ద మనసుతోటి ఏ మీ గ్రామానికి ఏదైతే అత్యవసరం, ఏం జరిగితే మనకి వెలుసుబాటు ఉండొచ్చు చేయండి. అట్లా కాదు, మొత్తం మీకు మీ ఊరి అవసరాలన్నీ కూడా గుర్తించండి. అందులో ప్రయారిటైజ్ చేసి మనకి ఏది ఇంపార్టెంటే అది తక్షణం మనం చేసే విధంగా కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్తూ మీరందరూ కూడా చక్కగా మీ అభిప్రాయాలను చెప్పాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరి అటువంటి కాలనీని నరేగాలోనే మేము చాలా అభివృద్ధి చేసుకున్నామండి కలెక్టర్ గారిది. అలాగే చిత్రాడ గ్రామానికి వచ్చేసరికి దగ్గర దగ్గర 4.5-5 కోట్ల రూపాయలతో రోడ్లన్నీ కూడా చేసాం. కానీ ఇంకా చేయవలసిన బాధ్యత చాలా ఉంది. ఇక్కడ అధికారులను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మేము ఇచ్చి పలానా చేయండి అని కంట ప్రజల అవసరాలు ఏమున్నాయో ఇక్కడ తీసుకున్న అర్జీలని టాప్ ప్రియారిటీలో పెట్టి అవి చేయవలసిన బాధ్యత అధికారులకు ఉంటుంది. ఇచ్చిన తర్వాత కూడా ఒక్కో చోట ఒకే ఇల్లు ఉంటుంది, కిలోమీటర్ రోడ్డు పెట్టచ్చు, తప్పులేదు, వాళ్ళకి కూడా రోడ్డు కావాలి. కానీ అక్కడ వచ్చినప్పుడు దానికంట డెన్సిటీ ఎక్కువగా ఉండి అవసరమైనది ఏది ఉందో దాన్ని మనం ముందుగా పెట్టుకుంటూ ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేసుకుని వెళ్తే అది మెజారిటీ ఆఫ్ పీపుల్స్కి, ప్రజలకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది ఈ కార్యక్రమం. దీనికి అదృష్టం కూడా మరి కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారి ఆలోచన ఆల్రెడీ అలా ఉంది. అలాగే మన ఎమ్మెల్యే కళ్యాణ్ గారికి మరి ఇదే శాఖ రావడం కూడా మనందరికి కూడా అదృష్టం. ఎంచేతంటే మిగిలిన నియోజకవర్గాల మీద ఒక 4 రూపాయలు ఎక్కువ మనం పెట్టుకునే అవకాశం కూడా ఉంటుంది. దీంతో పాటుగా చాలా చోట్ల ఈ 5 సంవత్సరాలు కూడా మేము కంప్లైంట్లు ఇస్తానే ఉన్నాం. 100 రోజుల పని దినాలన్నది ఎక్కడా జరగలేదు. ముఖ్యంగా ఎస్సీపేటలో అయితే పనులు లేక చాలా ఇబ్బందికర పరిస్థితులు పెడుతున్నారు.
దీనికి కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఎక్కడైతే 100 డేస్ టార్గెట్ అవ్వదో ఆ కనెక్టెడ్ ఆఫీసర్స్కి మీరు రిక్వెస్ట్గా చెప్పాలా, మీరు ఎలా చెప్తారో తెలియదు కానీ వాళ్ళే బాధ్యులుగా మీరు తీసుకోవాలి. మేము ఎప్పుడు కూడా ఒక మండలానికి 15,000 నుంచి 18,000 కూలీలు దినాలు అయ్యేలాగా మేము మానిటర్ చేసుకునే వాళ్ళం ఇదివరకు. ఈ 5 సంవత్సరాలు దురదృష్టవశాత్తు పేదవాళ్ళందరూ కూడా ఆకలితోటే ఉన్నారు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది కాబట్టి అందరికీ పనులు కల్పించాలి. అదేవిధంగా వ్యవసాయానికి కొంత భాగం అనుసంధానం అవుతూ ఉంది, ముందు నుంచి ఉంది కాబట్టి.